దీని వచ్చేసి ధీరజ్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టిటెంట్ ఇతను తప్పకు ఇంకా సోర్సింగ్ స్టాఫ్ ఓన్లీ ఔట్ సోర్సింగ్ మన పంచాయతీ స్టాఫ్ గానీ ఎగ్జిస్టింగ్ స్టాఫ్ గానీ ఎవరినివ్వలేదు ఇంకా ఇవి ఉన్న వాళ్ళతోనే మాకు సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రస్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్సెస్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాతావరణం శానిటేషన్ వెళ్ళిపోతారు ఉదయాన్నే శానిటేషన్ వర్క్ చేస్తారు లైటింగ్ వాళ్ళు లైటింగ్ పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ డెత్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్ కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్ లో ఇక్కడ మెర్చి కాలేజ్ సో ఉన్న స్టాఫ్ తోనే మాక్సిమం వర్క్ అనేది రిలీజ్ చేస్తున్నాం సర్వీసెస్ బయోమెట్రిక్స్ అనమాట అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేదు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేస్తాం నలుగురు వెహికల్స్ ఉన్నాయి ఈ పది వెహికల్స్ ని ఒక్కొక్క ఏరియా రూటీన్ ఇచ్చేసా ఈ ఏరియా ప్రకారం ప్రతి రోజు మానిటర్ చేస్తాం ఇన్ కేసు ఎక్కడైనా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాను మన శానిటేషన్ ఐటమ్స్ అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫరాస్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజ్ కి ఇబ్బంది లేకుండా ముందు నేను స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే కనుక నేను అది వేరే ఇక్కడ నుంచి దొరకటం లేదు ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్ చచ్చిపోతమ్మా అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొగ వచ్చినందు తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉంది అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త నుంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతుంది మేడం వాటి వల్ల దీన్ని కొంచెం వెట్టి డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటైన్మెంటే జరగకుండా శాంపుల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ అయింది తెప్పిస్తున్నాను నిన్న మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనిపిస్తే ఆ కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ప్రయత్నం చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా డయారి కేసు కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై చేస్తాను ఏ వచ్చారు అది ఇయేషన్ వెళ్ళారు వాళ్ళు ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తామన్నారు టెంపరీ అది పూర్తిగా కలవత్తే గంటాలి టెంపరీ నిలబడి వర్క్ గా అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తాను దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది వాళ్ళతో కూడా దాన్ని చేస్తాము వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం ప్లాన్ బుచ్చిరెడ్డి చేస్తాను కొంచెం టైం కన్సల్టెన్సీ నాకు నేను మూడు నెలల క్రితం ఎలక్షన్ కోసం వచ్చాను బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డీపీఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్ గా ఇస్తాను డ్యూరింగ్ ఎలక్షన్ నూడాల్ లో యాభై లక్షలు ఫ్యాంక్షన్ డ్రైన్ వర్క్ ఖాజా నగర్ లో బిట్లు ఉండేది యాభై యాభై లక్షలకి మూడు బిట్లు ఉండవు వాళ్ళు కొంచెం చెప్పినట్టు మాకు పడలేదు అంటున్నారు వాళ్ళు కూడా అన్నారు అదే మాట్లాడగలిగితే అది స్టార్ట్ చేస్తా నేను అఫీషియల్ సబ్మిట్ చేసే ఫొటోస్ బ్లీచింగ్ అనేది విజయవాడ నుంచి ఇక్కడ క్వాలిటీ లేకపోతే అన్ని కాలనీస్ లో జరుగుతున్నాయి అది చూడండి కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా సో మీరు ఒకసారి ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేస్తారు అయిపోయింది అదంతా దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటదో అర్చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలము ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్లే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్ గా చేయించేస్తాను ఒక డ్రైన్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒక్కసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ప్లాన్ చేసి ఇప్పుడు చెప్పిన మూడు డ్రైన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమీడియట్ గా పోయి మీరు మళ్ళా ఎమ్మెల్యే గారు చెప్పారు తీసేయమన్నారు ఈ కాలు బాజేమన్నారు ఎన్ని ఉండవు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు అమికబుల్ గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తే సో దానివల్ల మీరు ఇనిషియేటివ్ తీసుకుని చేయండి